తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Hi hello come back to our channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వచ్చాను. రెండో విడత ఇందిరమ్మ ఇండ్లపై సర్కార్ ఫోకస్, అధికారులకు సీఎం కీలక ఆదేశాలు. ఇందిరమ్మ ఇళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే చాలా వరకు అయితే మనం వింటూ వస్తున్నాం. మరి ఏది మనకు వస్తుంది, ఏది మనకు రాదు, బెడ్రూమ్ ఎక్కడ ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు, ఎల్ వన్ ఏంది, ఎల్ టూ ఏంది, ఎల్ త్రీ ఏంది, ఆల్రెడీ కట్టుకోవడానికి ముగ్గుపోసిన ఇల్లులు మరి వాటి పరిస్థితి ఏంది, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఆశ్చర్యంగానే ఉంటుంది ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి. కానీ సర్కార్ వారు ఏదైతే చెప్తున్నారో మరి ఈ నెల నుంచి మరి ఆల్రెడీ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. మరి ఈ నెల నుంచి మరి ఆ లబ్ధిదారులను మరి ఎన్నిక చేస్తున్నారు. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో మరి వారిని సెలెక్ట్ చేసి అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్ కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా లోకల్ అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారాగా సెలెక్ట్ చేసి మరి వీరికైతే పంచడాలని అనుకుంటున్నారు. మరి వీటన్నిటి గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు ముందుగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఇంకా తెలియని వారికి ఉంటే షేర్ చేయండి. మీరు చేసే ఈ చిన్న సహాయం వల్ల మన ఛానల్ ఎంతోమందికి చేరుతుంది, వాళ్ళు కూడా చూస్తారు, ఇంకా వారికి కూడా మనం సహాయం చేసినట్లుగా అవుతుంది. ఇక మనం డైరెక్ట్ టాపిక్లోకి వచ్చేద్దాం. సొంతింటి కలను నెరవేర్చే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నది. ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పకడ్బందీగా అమలు చేసే దిశగా ముందుకు సాగుతున్నది. ఇప్పటికే మొదటి విడత ఇండ్ల నిర్మాణాలు ప్రారంభం కాగా పలువురు లబ్ధిదారులు బిల్లులకు సంబంధించిన చెక్కులు సైతం అందజేశారు. అదే ఊపుతో రెండో విడతకు సర్కారం శ్రీకారం చుట్టింది. వచ్చిన దరఖాస్తుల్లో ఏమాత్రం ఆలస్యం చేయకుండా లబ్ధిదారులను ఎంపిక చేసి రెండో విడత హౌసెస్ నిర్మాణాన్ని ప్రారంభించాలని సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ఆదేశించారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆధ్వర్యంలో లబ్ధిదారుల జాబితాను ఫైనల్ చేసి ఇండ్ల నిర్మాణాలు జరిగేలా చూడాలని ఆదేశించారు. మూడు విడతలుగా లబ్ధిదారులు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ప్రభుత్వం నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ ఇంటి కోసం గ్రామీణ ప్రాంతాలు జీహెచ్ఎంసీ పరిధిలో మొత్తం లక్షల యాభై వేల వరకు దరఖాస్తులు వచ్చాయి. వీటిని గృహ నిర్మాణ శాఖ అధికారులు మూడు విభాగాలుగా విభజించారు. రాష్ట్ర వ్యాప్తంగా జనవరి ఇరవై ఆరున ఈ పథకాన్ని ప్రారంభించగా మండలానికి ఒక గ్రామాన్ని ఎంపిక చేశారు. మొత్తంగా మొదటి విడతలో ఐదు వందల అరవై రెండు గ్రామాల నుంచి డెబ్బై వేల నూట ఇరవై రెండు మంది లబ్ధిదారులను ఎంపిక చేశారు. అదే రోజున వారందరికీ మంజూరు పత్రాలను అందజేశారు. వీరిలో L one, L two, L three విభాగాల కింద ఎంపిక చేశారు. ఖాళీ జాగా ఉండి ఇల్లు లేని వారిని ఎల్ వన్ జాబితాలో చేర్చారు. ఖాళీ జాగాతో పాటు గుడిసె, మట్టి మిద్దెలు, రేకుల షెడ్లు ఉన్న వారికి ఇదే లిస్టులో చేర్చారు.
సొంత స్థలం లేని వారిని ఎల్ టూలో పొందుపరిచారు. సొంత ఇల్లు ఉండి ఇందిరమ్మ కోసం ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీ జాబితాలో చేర్చారు. ఈ నియోజకవర్గానికి ఓ స్పెషల్ ఆఫీసర్. వచ్చిన అప్లికేషన్లో నుంచి రెండో విడత కోసం లబ్ధిదారులను ఎంపిక చేయాలని సర్కారు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై మూడు రోజుల కార్యాచరణను సిద్ధం చేశారు. రెండు రోజుల క్రితం కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలోనూ పలు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని నాలుగైదు గ్రామాలకు ఒక గెజిటెడ్ ఆఫీసర్ను నియమించాలని ఆదేశించారు. లబ్ధిదారుల జాబితాలపై జిల్లా స్థాయి అధికారులతో విచారణ చేపట్టాలని సూచించారు. ఒకవేళ జాబితాలో అనర్హులు ఉంటే గ్రామ పంచాయతీ, మండల గెజిటెడ్ ఆఫీసర్ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. చివరి విచారణలో అనర్హులు ఉన్నట్లు తేలితే వారి స్థానంలో కొత్త వారిని ఎంపిక చేయాలని ఆదేశించారు. ఈ నెల పదిహేను నుంచి పదిహేడు వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇండ్లు మంజూరు చేయాలని ప్రజాప్రతినిధులతో అధికారులు సంప్రదించాలని సూచించారు. పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు లబ్ధిదారుల జాబితాను ఆఫీసర్లు పరిశీలించాల్సి ఉంటుంది. ఇరవై రెండు నుంచి ముప్పై తేదీ వరకు జిల్లా అధికారులు సూపర్ చెక్ చేయాల్సి ఉంటుంది. మే ఒకటిన పంచాయతీ ఆఫీసుల్లో అర్హుల జాబితాను ప్రదర్శించాలని ఆదేశించారు. మే రెండు నుంచి నాలుగో తేదీ వరకు కలెక్టర్ల ఆధ్వర్యంలో స్క్రూటినీ చేయనున్నారు. మే ఐదు నుంచి ఏడో తేదీ వరకు జిల్లా కలెక్టర్లు ఇండ్లు మంజూరు చేస్తారు. ఇన్ఛార్జ్ మంత్రి ఖరారు చేశాకే ఫైనల్ లిస్ట్. జిల్లా కలెక్టర్లు ఫైనల్ చేసిన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల జాబితాను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదించాల్సి ఉంది. ఈ మేరకు లిస్టును మంత్రి ఖరారు చేశాకే ఫైనల్ చేయాలని ఇటీవల సమావేశంలో సీఎం ఆదేశించారు. గ్రామ కమిటీలు ఆమోదించిన లబ్ధిదారుల జాబితాలను మండల స్థాయి కమిటీలు పరిశీలించి జిల్లా ఇన్ఛార్జి మంత్రికి పంపించాలన్నారు. ఇందిరమ్మ కమిటీలు కలెక్టర్లు, ఇన్ఛార్జి మంత్రి మధ్య సమన్వయకర్తలుగా ప్రత్యేక అధికారి ఉంటారని తెలిపారు. ఎల్ టూ పరిధిలోని లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్లను అందించాలని అధికారులకు మార్గదర్శకాలు జారీ అయ్యాయి. సొంత స్థలం లేని వారికి డైరెక్టుగా డబుల్ బెడ్రూమ్లను అందించనున్నారు. రెండు వేల పదమూడు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి అయినట్టు అధికారుల లెక్కల్లో చెబుతున్నారు. ఎక్కడైనా అసంపూర్తిగా ఉండిపోయినట్లు ఇండ్లు ఉంటే వాటిని లబ్ధిదారులే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. లబ్ధిదారుల ఖాతాల్లో బేస్మెంట్స్ డబ్బులు జమ.
బేస్మెంట్ స్థాయిలో పూర్తి చేసుకున్న ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లను నేరుగా వారి కోట్ల వారి అకౌంట్ బ్యాంకుల్లో ఖాతాలో జమ చేసినట్టు హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మొదటి విడతలో పైలట్ ప్రాజెక్టు కింద మంజూరు చేసిన డెబ్బై వేల ఒక వంద ఇరవై రెండు ఇండ్లలో బేస్మెంట్ పూర్తి చేసుకున్న రెండు వేల పంతొమ్మిది మందికి లక్ష చొప్పున ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లను రిలీజ్ చేశామని మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి పన్నెండు మంది లబ్ధిదారులకు లాంఛనంగా లక్ష చొప్పున చెక్కును అందజేశారని వెల్లడించారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత లక్ష, గోడ పూర్తయితే లక్ష ఇరవై ఐదు వేలు, స్లాబ్ పూర్తి చేసుకున్న తర్వాత లక్ష డెబ్బై ఐదు వేలు, ఇల్లు కట్టిన కంప్లీట్ కట్టిన తర్వాత మిగిలిన లక్ష రిలీజ్ చేస్తామని వివరించారు. కనీసం నాలుగు వందల ఎస్ఎఫ్టీకి తగ్గకుండా ఆరు వేలు ఎస్ఎఫ్టీకి ఆరు వందల ఎస్ఎఫ్టీకి నిర్మించకుండా లబ్ధిదారులు ఇంటిని నిర్మించుకోవాలని సూచించారు. ఇదండి మరి ఈరోజు న్యూస్. మరి ఈ విధంగా మరి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి దీని కొరకు మీకు ఎంతవరకు మీ ఇంటి వరకు ఎంతవరకు మీరు చేశారో, మరి ఎవరికైతే లబ్ధిదారులు అయితే ఉన్నారో ఎల్ టూ ఎల్ త్రీ వరకు వీరికి ఈ గుడ్ న్యూస్ చెప్పొచ్చు. మరి ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మే ఫస్ట్ నాడు రిలీజ్ చేస్తారని అయితే చెప్తున్నారు. మరి ఎంతమందికి అయితే ఇండ్లు వస్తాయో మరి చూద్దాం, వెయిటింగ్ చేద్దాం. అంతవరకు మరి సెలవు. Thank you, bye bye.